హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి రెసిడెన్షియల్ జోన్లో నేషనల్ హైవే నుంచి జస్ట్ పావు కిలోమీటర్ దూరంలో గజం కేవలం పదహారు వేల రూపాయల చొప్పున ఐదు వందల ముప్పై ఐదు గజాల ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. అంటే మనకి దాదాపుగా పదకొండు సెంట్ల ల్యాండ్ ఎనభై ఆరు లక్షల రూపాయల వెరీ లో కాస్ట్ ప్రైస్కి అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది. చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది కాబట్టి ఎవరో కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఫ్రీ ఆఫ్ కాస్టే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అలా చేస్తే మేము వీడియో అప్లోడ్ చేసిన విత్ ఇన్ మినిట్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ వీడియో మీరు చూసి ఆ ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా తీసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి జస్ట్ ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో Guntur to Narasaraopet main road నుంచి పావు కిలోమీటర్ దూరంలో నల్లపాడు ఏరియాలో సేల్కొచ్చిన ఐదు వందల ముప్పై ఐదు గజాల ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అండి. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై వెడల్పు నూట అరవై ఆరున్నర లోతు అయితే వస్తుందండి. సో మొత్తం ఐదు వందల ముప్పై ఐదు గజాల ల్యాండ్ ఎనభై ఆరు లక్షల రూపాయల వెరీ లో కాస్ట్ ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. అంటే గజం అంటే మనకి పదహారు వేల డెబ్బై నాలుగు రూపాయలు అనమాట.
మనకి.
ఇది బేసిక్ ఆర్పీ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి వేలం పాట అనేది స్టార్ట్ అవుతుంది. ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో మనం ఏదైనా గ్రూప్ హౌస్గా, అపార్ట్మెంట్గా కన్స్ట్రక్షన్ చేయడానికి లేదా ప్లాట్స్గా డివైడ్ చేయడానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సిటీ మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది కాబట్టి మనకి ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందండి. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఇళ్లకు దగ్గరగా అదేవిధంగా రెసిడెన్షియల్ జోన్ వస్తుంది కాబట్టి ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి కూడా అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయండి. రోడ్స్ అన్ని కూడా ఫామ్ అవుతూ ఉన్నాయి కాబట్టి మనకి ఫ్యూచర్లో త్వరగా ఈ ల్యాండ్ అనేది వాల్యూ పెరిగే అవకాశం ఉంటుందండి. సో నచ్చితే తప్పకుండా తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మేము మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్స్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్